హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఆ భగవంతుడు మనల్ని ఎప్పుడు శుభ్రంగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం క్యారెట్ మునగాకు ఫ్రై చేసుకుంటున్నాము. దానికి ఏమేం కావాలో చెప్తాను, వచ్చేయండి. ఇదిగోండి ఒక అర కేజీ క్యారెట్ ఇదిగోండి ఇలా తురుముకొని పెట్టుకున్నాను. ఇదిగోండి రెండు కరివేపాకు రెబ్బలు, ఇదిగోండి ఒక నాలుగు ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక టీ స్పూను తాలింపు దినుసులండి, ఒక నాలుగేమో ఎల్లుల్లిపాయ రేకలు ఇదిగోండి ఇలా దంచి పెట్టాను. ఇదిగోండి ఒక అర టీ స్పూన్ ఏమో జీలకర్ర, ఇదిగోండి ఒక అర టీ స్పూను గరం మసాలా అండి. నేను చాలా కూరలకి గరం మసాలాలు వాడను, కాకపోతే దీనికైతే కంపల్సరీగా కావాలి. ఇదిగోండి కొంచెం మునగాకు, ఒక దీంతో రెండు స్పూన్లు కారం పడుతుంది. కావాలంటే మీరు కొంచెం తగ్గించుకోవచ్చు. దీంతో ఒక అర టీ స్పూను పసుపు పడుతుంది. ఒక టేబుల్ స్పూను సాల్ట్ పడుతుందండి. మీకు కావాలంటే తగ్గించుకోవచ్చు, లేదా ఎక్కువ తింటామంటే ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇగోండి ఈ స్పూన్ చూసారా, దీంతో ఒక మూడు స్పూన్లు ఆయిల్ పడుతుంది. ఫ్రై కదా, ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. గ్యాస్ వెలిగించుకుందాం. ఫస్ట్ గిన్నె పెట్టుకుందామండి. ఆయిల్ పోసుకుందామండి. ఇప్పుడు దీంతో మూడు స్పూన్లు ఆయిల్ పోసుకుందాం. గిన్నె వేడెక్కింది. ఇదిగోండి మూడు పోసాను. ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది. తాలింపు దినుసులు వేసేసుకుందాం. ఇదిగోండి అలాగే వెల్లుల్లిపాయ, ఇదిగోండి జీలకర్ర, కానీ వన్ బై వన్ వేసేసుకుంటామేనండి. ఇదిగోండి ఎండుమిరపకాయలు, ఇదిగోండి ఒక మూడు రెమ్మలు కరివేపాకు, ఇది ఇలా తుంచుకొని వేసుకుందాం. ఇదిగోండి మునగాకు ఎక్కువ అవసరం లేదండి, ఒక గుప్పుడు ఒక గుప్పుడు తీసుకొని ఇందులో వేసేసుకుందాం. అది కూడా వేగిపోయిందండి. ఇప్పుడు క్యారెట్ వేసేసుకుందాం. మునగాకు మన హెల్త్కి చాలా మంచిది. అది బ్లడ్, కొత్త బ్లడ్ మనలో వచ్చేలా చేస్తుంది. బ్లడ్ని కూడా నీట్గా క్లీన్ పరుస్తుంది, కంటి చూపు కూడా మెరుగుపరుస్తుంది. నేను ఇదివరకు వీడియోల్లో కూడా మీకు చెప్పాను. క్యారెట్ కూడా మనకు బ్లడ్ పరుద్దండి, మళ్ళీ మన కంటికి కూడా మంచిది.
చాలా అసలు ఇప్పుడు మునగాకు మన పెరట్లో ఉన్న మనం అది ఏదో పనికిరాని ఆకు అన్నట్టుగా చూస్తాం, కానీ వాటిలోనే మనకి ఔషధ గుణాలు చాలా ఉన్నాయి. కంపల్సరీగా మీరు ఇలాగా క్యారెట్ ఫ్రై కానీ లేదంటే ఇంకా వేరే ఏమైనా ఫ్రైల్లోని కొంచెం కరివేపాకు ఎలా వేసుకుంటున్నామో అలాగా ఒక గుప్పుడు మునగాకు వేసేసుకోండి. వేసుకుంటే మీలోని కొంచెం బ్లడ్ అది కూడా క్లీన్ అవుద్ది, చాలా బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. ఇదిగోండి క్యారెట్ వేసేసుకున్నాం కదా, ఇది ఒకసారి కలుపుకొని మనం సన్నగా మంట మీద మూత పెట్టుకుందామండి. మీరు మునగాకు వేశారు కానీ అసలు అది మునగాకు అని తెలియ తెలీదు, కరివేపాకుతో పాటు కలిసిపోద్ది. పిల్లలు వేరేగా తీసి పక్కన పెడతారు అన్న ఆలోచన కూడా మనకు వద్దండి. ఆ కర్రీలోనైతే కలిసిపోద్ది, ఆ ఫ్రైలోని మనం అది విడిగా తీస్తారన్న ఆలోచన అయితే వద్దు. కానీ హెల్త్కి అయితే మునగాకు చాలా మంచిది, కంపల్సరీగా వాడండి. ఇదిగోండి ఇలా మగ్గనిద్దాం కొంచెంసేపు. ఇదిగోండి మూత తీసుకొని చూసుకుందాం ఒకసారి ఎంతవరకు వచ్చిందో. ఇదిగోండి ఇదిగోండి ఆల్మోస్ట్ మా ఇదిగోండి వేగిపోయింది, ఫ్రై అయితే దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం సాల్ట్ టేబుల్ స్పూన్ సాల్ట్ పడుతుందండి. ఇదిగోండి ఇది పడుతుంది, పెద్ద స్పూన్ కదా, నిండా వేయట్లేదు, హాఫ్ వేస్తున్నాను. ఇదిగోండి ఒక అర టీ స్పూన్ పసుపు. ఒకసారి కలుపుకుందామండి. కలుపుకొని కొంచెం మూత పెట్టుకుందాం. ఇంకేమైనా కొంచెం పచ్చున్నా వేగిపోద్ది, మూత పెట్టుకుందాం. అదిగోండి వేగిపోయింది. నేను ఇదిగోండి ఒక అర టీ స్పూన్ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఎండుమిరపకాయలు ఎక్కువ వేసాను కదండి నేను, అందుకని ఒక అర టీ స్పూన్ వేసుకుంటున్నాను. ఇదిగోండి ఒక అర టీ స్పూను గరం మసాలా పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకుందాం. వేసేసుకుని ఒకసారి కలుపుకుందామండి. ఇదిగోండి అయిపోయింది. ఇదిగోండి వేగిపోయింది. పొడి పొడి ఆడితే చూసారా ఎలా ఉందో. అన్నీ ఇప్పుడు నేను చెప్పిన కొలతలతోనైతే కరెక్ట్గా అలా చేసుకుని చాలా బాగుంటుంది. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. తప్పకుండా అందరూ కంపల్సరీగా చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.